కుమారి ధీమహి తన్నో. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ స్వాహా. ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ స్వాహా. ఓం దుర్గా దేవ్యై నమః.
అమ్మ రెండోసారి
ఓం ఆదిత్యాయ చ సోమాయ, ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు స్వాహా. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర రాహవే కేతవే నమో నమః స్వాహా. యశ్చ రాహవే కేతవే నమో నమః స్వాహ. నవగ్రహాయ ఇదం నమః.
సైడ్
ఓం శ్రీకాంతాయ కళ్యాణదేవార్జునాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం స్వాహ.
ఒక్క నిమిషం.
ఓం శ్రీకాంతాయ ఓం శ్రీకాంతాయ కళ్యాణ నిధయేర్జునాం శ్రీవేంకటం స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం అమరాయ ప్రసీద.
మీరు దండం పెట్టుకోండి మామూలుగా, ఇటు చూడవసరం లేదండి, మీరు పెట్టుకోండి.
ఓం శ్రీకాంతాయ కళ్యాణ శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ. ఓం వసుదేవ ఓం శ్రీకాంతాయ కళ్యాణ శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ.
మీరు దండం పెట్టుకోండి మామూలుగా, ఇటు చూడవసరం లేదండి, మీరు పెట్టుకోండి.
ఓం వసుదేవ
అందరికీ నమస్కారము. ఈ చాతుర్మాస్య మహావ్రతము ఆషాఢ శుద్ధ ఏకాదశి అని ప్రారంభించి ఇప్పటి వరకు ప్రతి ఏకాదశి ఏకాదశిలో హోమం జరుపుతూ భగవద్గీత పారాయణతో అనేక మంది భక్తులతో భజన కార్యక్రమాదులు, ఉపన్యాసాలు ఇవన్నీ కూడా జరిపిస్తూ ఈ కార్తీక మాసంలో ఆఖరి జరిగే కార్యక్రమానికి సుమారుగా 3000 4000 మందిని భక్తుల్ని భోజనానికి కార్తీక వన సమారాధన, తర్వాత మహాత్ముల చేత ఉపన్యాసాలు చెప్పించి ఎందరెందరికో ఆదర్శంగా ఉండేటటువంటి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి. కాబట్టి దీని ద్వారా సద్గురు రాధాకృష్ణ ఆశ్రమం ద్వారా 45 సంవత్సరాల మధ్య ఎలాంటి సేవ జరుగుతుంది కాబట్టి ఈ సేవ ఇంకా ఎక్కువగా కొనసాగాలని కోరుతూ ఇంకెక్కడెక్కడో భక్తులు ఈ ఆశ్రమానికి రావాలి, ఇంకా పీఠాధిపతులు ఎక్కువ మంది వచ్చి ఈ ఆశ్రమం ద్వారా మంచి సందేశాన్ని ఇచ్చి ఆంధ్ర రాష్ట్రం అందరికీ తెలియపరచాలని కోరుకుంటున్నాను.
ఆనందగిరి స్వామీజీ విద్యానంద స్వామి వారి నామకరణాన్ని మాకు స్థాపించారు. 87లో ఇక్కడికి వచ్చి విద్యానంద స్వామి వారు ఈ ఆశ్రమాన్ని స్థాపించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చక్కగా భగవద్గీత పారాయణం, నిత్య తెల్లవారుజామున హోమం, ధ్యానము, జపం చేస్తూ భక్తులందరికీ చక్కగా ఇక్కడ మరి స్వాముల వారు చెప్పినట్టుగా ఉన్నంతట్లో ఏమీ కొరత లేకుండా అన్నదానం జరుగుతుంది. భక్తులు బాగా సహకరించారు. వారి వల్ల ఇక్కడ బాగా జరుగుతుంది. అందుచేత భక్తులకి ఎలాంటి విషయాలు ఇది గురుదేవులు ఇచ్చిన వరం. ఇలాంటి భక్తులు చక్కగా దీన్ని అభివృద్ధి చేసి దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారని మా కోరిక. ప్రియ ఆత్మ బంధువులారా, దైవాత్మ స్వరూపులారా, అందరూ సత్కర్మనిష్ఠులై భగవద్భక్తులై సదాచార సంపన్నులై సదా విరజల్లుదురుగాక. ఓం శాంతి శాంతి.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. మేము శ్రీరాజరాజేశ్వరి పీఠాధిపతులం పరమ పూజ్య శ్రీ శ్రీ యోగి అంబికేశ్వరానంద స్వామీజీ, రాష్ట్రీయ సాధు సంరక్షణ సమితి జాతీయ అధ్యక్షులు, హైదరాబాద్. ఈరోజు కార్తీక మాసం యొక్క విశిష్టత, ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి. అంటే ఈ యొక్క సద్గురు రాధాశ్రమం రాధాకృష్ణ ఆశ్రమంలో చాతుర్మాసం జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు భగవద్గీత పారాయణ మహాయజ్ఞంతో ఈ యొక్క పూర్ణాహుతి కార్యక్రమం ముగుస్తుంది కనుక ఈ యొక్క కార్తీక మాసం విశేషప్రదమైనది. ఇటువంటి కార్తీక మాసంలో దీపధ్యానము, భగవంతునికి కార్తీక స్నానము, అలాగే ఉపవాసము, ఇటువంటి మహోత్కృష్టమైనటువంటి మాసము వేరేదిగా లేదని మన కార్తీక పురాణము తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి మన పూజ్య శ్రీ పురుషోత్తమానందగిరి స్వామి వారు ఈ ఆశ్రమంలో 40 సంవత్సరాల నుంచి ఈ యొక్క సేవా కార్యక్రమాలు, ఈ విధంగా భగవద్గీత పారాయణము, ఈ విధంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, చాతుర్మాస కార్యక్రమాలు నిర్వర్తించడం జరుగుతూ ఉంది. ఇటువంటి కార్యక్రమంలో ఈ ప్రాంతంలో ఉన్న అశేషంగా భక్త మహాశయులు పాల్గొని ఈ రోజు ఈ కార్తీక మాసంలో జరుగుతున్న ఈ పూజా కైంకర్యాల్లో పాల్గొని భగవంతుని యొక్క కృపకు, అలాగే భగవద్గీత పారాయణము, భగవద్గీత మహాయజ్ఞము జరిగి ఈ లోకమంతా సుభిక్షంగా ఉండాలని, మన సనాతన ధర్మము దివ్యద్వేపమానంగా యావత్ విశ్వానికే జ్ఞానాన్ని ఇచ్చినటువంటి పవిత్రమైనటువంటి ఈ భరత భూమి, ఈ యొక్క పుణ్యభూమి, ఋషిభూమి, తపోభూమి దివ్యద్వేపమానంగా విరాజల్లాలని ఆ యొక్క శ్రీ శివకేశవుల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం సర్వమానవాళి మీద ఉండాలి. ఈ యొక్క ప్రకృతిలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, అఖండమైన జ్ఞానముతో ద్వేద్వీపమానంగా విరాజిల్లాలని ఆ యొక్క పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి ఆశీస్సులను మేము అందిస్తూ ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని మా యొక్క మంగళ శాసనములు తెలియజేస్తూ ఉన్నాము. నారాయణ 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 స్మరణ. హరి ఓం తత్సత్.